హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. నేను ఈరోజు వామ్ ఆకు తీసుకున్నానండి. ఈ వామ్ ఆకుతో బజ్జీలు చేసుకుందాము. ఈ వాము ఆకు వల్ల ఎన్ని ఉపయోగాలండి. త్రోట్ ఇన్ఫెక్షన్ ఉన్నా పోతుంది. ఇకపోతే జలుబు, దగ్గు ఇలాంటి వాటికన్నిటికీ బాగా పనిచేస్తుందండి. ముఖ్యంగా హార్ట్కి చాలా మంచిది. ఇంకోటి, దీనివల్ల క్యాన్సర్ నివారణ జరుగుద్దండి, రాకుండా అరికట్టవచ్చు. మనం ఇది తినొచ్చు అని చెప్పి రోజు డైలీ తినలేం కదండి. మనకు దొరికినప్పుడు ఇంట్లో కుండీల్లో పెంచుకుంటే పెరుగుతుంది. ఈ ఆకు వల్ల మనకు చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. ఈ ఆకు ఉపయోగించి మనం కట్లెట్లు, చట్నీలు, బజ్జీలు రకరకాల వాటిల్లో ఉపయోగించుకోవచ్చండి. ఈ ఆకు అయితే చాలా మంచిదండి. ముందు ఈ ఆకుని శుభ్రంగా కడుక్కొని తీసుకోవాలండి. ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు శనగపిండి వేసుకుందామండి. 2 స్పూన్లు బియ్యం పిండి. ఈ పిండికి సరిపడా హాఫ్ స్పూను సాల్ట్ వేసుకుందాం. ఆ తర్వాత హాఫ్ స్పూను వాము, హాఫ్ స్పూను కారం, వాటర్. దీనిలో మనం చిటికెడు సోడా కూడా వేసుకోవచ్చండి. నేనైతే వేయడం లేదు, మీకు అవసరమైతే వేసుకోవచ్చు. ఈ విధంగా బజ్జీల పిండిలాగా కలుపుకోవాలండి. ఇది అందరికీ తెలిసిన విషయమే, మీరందరూ చేస్తూ ఉంటారు కదా. ముందు మనం బాండ్లే తీసుకొని ఆయిల్ పోసుకోవాలండి. ఆకులు కూడా చక్కగా పెద్ద పెద్దవి దొరికినాయండి, అందుకే మనకు బజ్జీలు కూడా పెద్ద పెద్దగా వస్తున్నాయి.
ముందు టిష్యూ పేపర్లోకి తీసుకోవాలండి. కరకరలాడే వామ్మాకు బజ్జీలు రెడీ అండి. ఓకేనండి, బాగున్నాయి కదా? మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.